మున్సిపల్ కార్మికులకు పెంచిన మాస్టర్ పాయింట్లను తగ్గించాలని అధికారుల వేధింపులు ఆపాలని సిఐటీయూ జిల్లా ప్రధాన కార్యదర్శి పి తేజేశ్వరరావు ఏపీ మున్సిపల్ వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ జిల్లా ఉపాధ్యక్షులు అరుగుల గణేష్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ బలరామ్ డిమాండ్ నిధులు బంధువు చేసుకుని మున్సిపల్ కార్యక్రమాల దగ్గర ధర్నా కార్యక్రమం చేశాం సమస్యలు గతంలో కూడా మూడు మసలు పాయింట్లు ఉండేది ఇప్పుడు ఐదు మసల పాయింట్లు చేశారు దానివల్ల ఇబ్బందులు కూడా మేము చెప్పాను అధికారులు పట్టించుకోవడం లేదు మీరు ఎలాగైనా చేయాలని చెప్పి కలర్ కూడా మీరు చేయాలనుకునే ఎంఎస్ గారు మా దగ్గర డైరెక్ట్గా చెప్తున్నారు నా వల్ల అవుతుంది మీరు కంపల్సరీ చేతి ఒప్పుకుంటుని ఎంఎస్ గారు కూడా చెప్పడం జరుగుతున్నాయి ఏ అధికారులు వచ్చినప్పుడు కూడా మాకు ఇంత ఇబ్బ ఇబ్బందులు పెట్టలేదు ఈ అధికారులు వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు పెట్టే పరిస్థితి కూడా మాకు అవుతున్నాయి మహిళలకు కానీ మొఘళ్ళు కానీ వర్కర్లకి పెద్దలు దగ్గర నుండి కంపోస్ట్ కాలనీకి వెళ్ళాలంటే తల నాలుగున్నర ఐదు గంటలు బొళ్ళు దొరకడం లేదు ఆటర్లు దొరకడం లేదు ఒక పక్క వెళ్ళి ఛార్జీ కట్టి వెళ్ళాలంటే ముప్పై నాలుగు రూపాయలు ఖర్చులు అవుతున్నాయి చాలా ఇబ్బందులు పడుతున్నాం అని చెప్పినా కూడా పట్టించుకోలేదు అలాగే ఆ మసర బండికి వెళ్ళినప్పుడు కుక్కలు కానీ కోతులు కానీ మీద పడిపోతున్నాయని చెప్పినా కూడా అధికారులు పట్టించుకోవడం లేదు మీరు ఎలాగైనా వెళ్ళాలి ఎలా ఒప్పుకోమని చెప్పి అధికారులు భయపే బైబిల్తో చెప్పే పనులు చేపిస్తున్నారు అది అలాగే ఇప్పుడు క్యాబ్ పళ్ళోలు కోసం కూడా ఇంటి ఇంటికి చెత్తలు ఆలు వేస్తున్నా మీరు తీసుకోవాలి సెగ్రిగేషన్ చేయాలని ఇద్దరు బండికి ఇద్దరేసి ఉండాలి అయినా ఒకరికే పంపిస్తున్నారు వాళ్ళు చెప్పే చేస్తున్నాం ఇంటికి వెళ్ళి కే చెత్త అడిగిస్తామంటున్నారు ఏ చెత్త ఇస్తున్నా అక్కడ లోడ్ అవుతుంది అక్కడ బరువు వస్తుంది అంతవరకు మీరు బొల్లు చేయని చెప్పి కార్మికులకు ఇబ్బందులు పెట్టే చేస్తున్నారు పోనీ అక్కడ వాటిలో పనులు చేసుకొని పట్టుకొని కంపోస్ట్కి వెళ్ళిన దగ్గర అక్కడ వేట్ లేదని చెప్పి బండి వెనక పంపించేస్తున్నారు అక్కడ వర్కర్లకి ఆప్షన్ చేస్తాం భయపడుతున్నారు ఇది సరైనది కాదు ఎఫర్స్ కూడా రెండు పూటలు తీసుకుని నాలుగు పెడుతున్నారు చాలా ఇబ్బందులు పడుతున్నారు అధికారులు చెప్పిన ఎవరు పట్టించుకోవడం లేదు పని ముట్లు కూడా సక్రమకు ఇవ్వడం లేదు పని భారం పెరిగిపోయింది మెన్నగేమని ఇంత మెన్ను కూడా వస్తుందని చెప్పి కళ్ళపుల మాటలే చెప్తున్నారు తప్ప ఏది సక్రమంగా చేయడం లేదు ఈ సమస్యల మీద ఈ రోజు మేము మున్సిపల్ కార్యాలయం దగ్గర విధులు బొంద్ చేసుకొని కూడా మున్సిపల్ కార్మికులందరూ కూర్చొని ఉన్నాము మా సమస్యల పరిష్కారంత వరకు మా పోరాటం వెలుగా ఉంటుంది లేని నాన్న మాత్రం ఇంకా పౌరులు ఉధృతం చేస్తుందని తెలియపరచు నా పేరు ఎన్ బలరాం ఏపీ మున్సిపల్ నేను జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీకాకుళపట్న నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ వర్కర్లు ఈ రోజు కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాలు చేస్తున్నాము దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పనుల పట్ల అధికారుల వేధింపులు ఎక్కువైపోయింది నలుగురు పని ఒక్కళ్ళు చేయమంటున్నారు అలాగే మస్తర్ పాయింట్లు విభజిస్తూ ఉన్న కార్మికులనే పరిగెట్టించి మీద ప్రాంతంలో చేస్తున్నారు లేదా బెదిరించి ఉద్యోగాలు ఆపుతాను అంటున్నారు ఉదయాన్నే లేచి ఊరిగా ఊరికం చేస్తున్న మాకే ఇంత ఇబ్బందులు పెడితే రానున్న కాలంలో ఏమి ఊరిని ఉడిగం చేస్తాం నలుగురు పని ఒకరు చేసేది అది రాక్షసత్వం ఎందుకంటే మీరు చేయాలి సిక్స్ ఆర్గులు మేము సిక్స్ ఆర్గులుమా ఉద్యోగులుమా అని మరొకసారి తెలియజేస్తున్నాము ఇది చాలా దుర్మార్గమైన చర్యలు చేస్తున్నారు ఎందుకంటే పని చేసే చేయాలని లేకపోతే ఇంటికి వెళ్ళిపోండి అని ఆప్షన్ చేయడం ఆడపిల్లలకు ఎక్కడికో పంపించడం లేదంటే ఉద్యోగాలు మానుగోలను బెదిరించడం ముందు బెదిరింపుల కార్యక్రమం అయిపోతుంది జిల్లాలో అది ఎవరు బెదిరిస్తున్నారంటే కలెక్టర్ గారు ఆదేశం గౌరవ నీళ్ళు కమిషనర్ ఎల్తాసారి గారు కమిషనర్ గారు చెప్పి బెదిరిస్తున్నారు ఉద్యోగాలు సరిలేదు అణజవేత్త గురవుతున్నారు చాలా కష్టాలు పెడుతున్నారు ఆ కష్టాలని ఒకసారి వివరించాం వెళ్తాయి గారికి ఇది నా వల్ల అవ్వదు కలెక్టరే చేయాలంటున్నారు కానీ మా తరఫున మీరు మాట్లాడాలంటే మా వల్ల అవదని చెప్పారు మా పరిస్థితులు ఆయన పరిశీలించకపోవడంతోనే ధర్నా కార్యక్రమం మొదలెట్టాము లేని నాడు మా సమస్యలకు తగు న్యాయం జరగని నాడు పోరాటం ముందుకు వెళ్తామని తెలియజేస్తూ నా పేరు గణేష్ శ్రీకాకుళపట్న కార్ కార్మికుల ప్రెసిడెంట్ అండి